కన్నీటి చినుకులు. నేల మీద రాలిన పూలను ఆకులను చూసి ఓ చెట్టు తల్లిలా మౌనంగా రోదిస్తున్నది. అందంగా వికసించి ఫలించాల్సిన సంతానం అనామకంగా అమాయకంగా నేల మీద పడి ఉండడాన్ని భరించలేక కొమ్మలతో సుళ్ళు తిరుగుతున్నది. నేనేమో ఆప్యాయంగా చెట్టు మీద చెయ్యేసి, పిచ్చి తల్లి, నీ సంతానం వృధా కాదు, మట్టిలోంచి ఎగిసి కవిత్వానికి వస్తువులై మా మనస్సులో నిలుస్తున్నాయి. పిచ్చి తల్లి, నీ సంతానం వృధా కాదు, మట్టిలోంచి ఎగిసి కవిత్వానికి వస్తువులై మా మనస్సులో నిలుస్తున్నాయి అన్నాను ఓదార్పుగా. చెట్టు కళ్ళల్లోంచి నాలుగు కన్నీటి చినుకులు రాలాయి. చెట్టు కళ్ళల్లోంచి నాలుగు కన్నీటి చినుకులు రాలాయి.
Pond 5.